దీన్ని అంటే ఏ రేంజ్ అనేది నేనేవాడిని చెప్పడానికి అందరికీ నచ్చే సినిమా పది మందికి చెప్పే సినిమా ఇందాక అనిలు నేను ఒక విషయంలో మాట్లాడుకున్నప్పుడు ఈ సినిమా సి మనం మన తాతలని చూస్తున్నాము మన నాన్నని చూసాము మనము చూసాము మన తర్వాత జనరేషన్స్ ట్విట్టర్లో కులం గురించి కొట్టుకునేది చూస్తున్నాము ఎన్ని తరాలైనా మారిన అంశాన్ని ఏదో ఒక తరం వదిలేస్తనే దాంతో ఈ తరం ఫైట్ చేయాల్సిందే తప్పదు ఆ కులం గోడ చుట్టూ ఉన్న ఒక మ్యాజిక్ ఉంది సినిమాలో ఆ మ్యాజిక్ని ఫస్ట్ డే కాపీ చూసేటప్పుడు నేను సినిమా అంటే ఈ సినిమా తర్వాత నా రెమ్యునరేషన్ ఎంత పెరిగి దాంతో కాదు నా జడ్జ్మెంట్ నేను మళ్ళీ సినిమాలకు వచ్చే కదా నా జడ్జ్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి నేను చేసే ప్రయత్నంలో డైరెక్టర్ గారిని అడిగాను గారు మీకు ఒక ఆత్మ ఉంటుంది సోల్ సోల్ మీద మీకు మాట చెప్పు ఉంటుంది ఫస్ట్ టైం నువ్వు సినిమా చూసుకున్నప్పుడు చెప్తుంది ఏ డైరెక్టర్ అయినా సరే అది ఫెయిల్యూర్ అయినా హిట్ అయినా ఏ డైరెక్టర్ అయినా ఒక ఒకటి అనిపిస్తుంది మీరు నాకు చెప్పిన కథని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసారా ఇది ఎందుకు అడిగానంటే యాక్చువల్ ఫిఫ్టీ తీస్తే చాలు ఈ సినిమాకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీశానని మీ ఆత్మ చెప్తుందా మీకు అని అంటే ఆయన అన్న ఎగ్జాక్ట్ వర్డ్స్ సార్ అందరూ ఓవర్వెల్మింగ్గా ఉంది సార్ భయం వేస్తుంది నాకు కానీ నేను ఒక ఎయిటీ పర్సెంట్ తీసా అనుకుంటున్నాను సార్ అని అన్నారు ఎగ్జాక్ట్గా ఇదే మాట మాట్లాడారు ఆయన చాలు యాభై తీస్తే చాలు నువ్వు నువ్వు ఎనభై అంటే ఖచ్చితంగా అరవై డెబ్భై దాకా వచ్చి ఉంటుంది అది ఏం ప్రాబ్లం లేదు చాలా మంచి సినిమా తీసాడండి ఇలాంటి సినిమా నేను ఆదరించాలా వద్దా అనే విషయం ప్రేక్షకులది ఆదరించమనగాల్సిన బా అడగాల్సిన బాధ్యత మాది అలాగే మీడియా మిత్రులు మరొకసారి ఖచ్చితంగా అడగాల్సిందే అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ వెంకట్ గారు కానివ్వండి సృజన తను కానివ్వండి మార్క్ రాబిన్ గారు కానివ్వండి అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఎడ్వర్డ్ ద టోపీ మ్యాన్ చాలా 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 అండి తను కూడా అంటే ఆర్టిస్టుని ప్రొడ్యూసర్ని మేనేజ్ చేయటం అంత ఈజీ కాదు చాలా చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేసి సినిమాని ఎక్కడా కూడా తగ్గకుండా నీట్గా ఒక కాపీ దాకా వచ్చేటప్పుడు పనిచేసిన తను కానీ మేనేజర్గా పనిచేసిన మా రెడ్డి గారు కానీ ఇలా అందరూ ప్రతి ఒక్కళ్ళు అండి మా ఆర్టిస్టులు అందరూ సుబ్బారావు గారు మిగతా మా రాఘవేంద్రరావు గారు జూనియర్ రాఘవేంద్రరావు గారు అందరూ అండి ఇతను చూస్తే కోపం వస్తుంది మీకు అనిపిస్తుంది రేపు సినిమాలో అలాగే ఆయన సుబ్బారావు గారిని చూసిన మిత్రులు ఆయన్ని చూసిన ఇదిగో ఇతను చూస్తే ఇతను కనపడితే ఎక్కడ కనపడతాడని అడుగుతారు అందు ఉంది చాలా మ్యాటర్ ఉందండి సినిమాలో చాలా బాగా తీశారు సినిమాని ఖచ్చితంగా చాలా మంచి సినిమా ఈ సినిమాలో మేము పని పనిచేసామని చెప్పుకొని ధైర్యంగా ఆర్టిస్టులందరూ చెప్పుకునే సినిమా ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన పాత్రల్లో బిందు మాధవ్ గారి పాత్ర ఒకటి ఏమండి మన దగ్గర చాలామంది ఆర్టిస్టులు ఉన్నారండి చాలామంది ఎట్లాంటి ఈగోకి పోవసరం లేదు మనిషి జీవితమే ఈగోల మయం ఎలాంటి గోలు పోవాల్సిన లేదు మీరు పాత్ర ఇచ్చి చూడండి ఏ దే భారతదేశంలో ఏ నటుడికి తగ్గకుండా పనిచేసే ఆర్టిస్టులు ఇక్కడ ఉన్నారు బయట భాషల్లో వాళ్ళు బాగా చేయరని కాదు వాళ్ళు మంచి ఆర్టిస్టులు కాబట్టే మన వాళ్ళు పెట్టుకుంటున్నారు నేను ఎవరిని కూడా ఇక్కడ భాషా భేదాలు లేవు కానీ ఇక్కడ బోల్డ్ టాలెంట్ ఉందండి చాలా కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలు టాలెంట్ ఉంది నందు కానివ్వండి మా తమ్ముడు చింపి చాట చేశాడు సినిమాని అలాగే రవికృష్ణ మనిక మనికా మీ ఇద్దరు పేరు తలకాయ నొప్పి నాకు ఈ సినిమాకి మోనికా మనిక మోనికా రాబిన్ సింగు రాబిన్ హుడ్ లాగా ఆ అమ్మాయి ఒక షార్ట్ మీ జీవితాంతం మర్చిపోలేరండి ఆ అమ్మాయి చేసిన ఒక షార్ట్ అయ్యి బాబు అసలు మామూలుగా ఉండదు అలాగే చాలా ఉన్నాయండి చాలా చెప్పుకోవాలి ఈ సినిమాలో అందరూ బాగా చేశారు నేను ఎలా చేశాను అనేది మీరు రేపు సినిమా చూసి చెప్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ పేరు పేరుని ఇంకెవర మర్చిపోయానా ఇంకెవరిని మర్చిపోలేదు అమ్మాయి అమ్మాయి ఇంకా సింగర్గా మిగలదు యాక్టరే ఖచ్చితంగా యాక్టరే ప్రతి ఒక్క పాత్ర ప్రతి ఒక్క ఈ సినిమాలో ఒక్క పాత్ర కూడా వేస్ట్ పాత్ర అనేది ఉండదు అంటే గ్రూప్లో ఏదో పెట్టారు లేవా ఫ్రెండ్స్ ఉండాలి కాబట్టి ఫ్రెండ్స్ పెట్టారు సత్యనాన్ ఇంకో క్యారెక్టర్ ఉంటుంది టీ మ్యాన్ ప్రతి ఒక్క పాత్ర ఇప్పుడు ఎందుకులే అమ్మా ఇవన్నీ అందరు బాగా చేశారు గట్టిగా దండోర వినపడుతుంది దేశమంతా రాష్ట్రం అంతా ప్రపంచం అంతా వినపడుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన బెన్ని గారికి అలాగే డైరెక్టర్ గారికి ప్రతి ఒక్కళ్ళకి అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఈ స్టేజ్కి ఒక గ్లామర్ తీసుకొచ్చిన నా నా సోల్ తమ్ముడు అనిల్ థ్యాంక్ యూ అబ్బాయి అని పిలుచుకుంటా నేను మా పిల్లలను కూడా అబ్బాయి ఎరా అని పిలుచుకుంటా కానీ అబ్బాయి అని పిలుచుకుంటా నేను సో తను రావటం నిజంగా చాలా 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 కళొచ్చింది స్టేజ్కి థ్యాంక్ యూ సో మచ్ అనిల్ థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ కాసర్ల శ్యామ్ గారు వా ఇతను మళ్ళీ నేషనల్ అవార్డు కొడతాడు గ్యారెంటీ డౌటే లేదు ఏం డౌట్ లేదయ్యా రెండు వందల పర్సెంట్ ఈ దీనికి నేషనల్ అవార్డు రాకపోతే ప్రజలు తిట్టుకుంటారు అది వాళ్ళకే వదిలేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి లవ్ యూ ఆల్ ఈ అమ్మాయి గురించి కూడా చెప్పాలిగా మళ్ళీ లాస్ట్లో లేనిపోయింది డబ్బులు ఇచ్చినా చెప్పాలి తప్పదు మాకు చెప్పినట్టే చాలా బాగుందమ్మా చాలా బాగా చేస్తున్నావు ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దరిద్రం ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడుతూ ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లే అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరుగుద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చేరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ శివాజీ గారు థ్యాంక్ యూ సో మచ్